ఇంకా ఎంత దూరం అయ్యా?
ఇంకా కొంచెం దూరమే వెళ్ళాలి, రండి వెళ్దాం.
ఊరంతా చుట్టి చూపిస్తున్నారేంటి?
మనం దగ్గరకు వచ్చేసాం బాబు, ఇంకొంచెం దూరం వెళ్తే సరిపోద్ది.
నడిచి నడిచి కాలు నొప్పడుతోంది. అక్కడ ఏ ఇల్లు లేదు, అటువైపు వెళ్తున్నామేంటి?
చూడు బాబు, ఈ ఊళ్ళో పిల్లని చూడాలంటే గుళ్ళోకి వెళ్ళే చూసుకోవాలి. అది ఈ ఊరి ఆచారం బాబు.
చివరికి ఇక్కడికి తీసుకొచ్చారేంటి?
ఉండండి బాబు, మీరు అన్నిటికీ తొందరపడితే ఎలా? కాస్త ప్రశాంతంగా కూర్చోండి.
ఎంత ఓపిక పట్టాలి చెప్పండి? ఇంతవరకు అదేగా చేశాను. నా జీవితంతా ఇలాగే గడిచిపోతోంది.
ఊరికే ఏదేదో మాట్లాడకండి బాబు, అంత తొందర పనికిరాదు.
చెప్తూనే ఉన్నారు, కానీ ఏం చేయడం లేదు.